రే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే జై గురుదేవ రామకృష్ణాయని ప్రేమతో పిలిచిన పులకల్ తను వెల్ల మాధవాయని నోట మనసార పలికిన కనులలో జలములు క్రమ్ముకొను పతిత పావన నిన్ను ప్రార్థించినంతనే భవబాదలన్నీయు పరువుడును భక్తవత్సల నీదు భజన సల్ప నికృష్ట జీవనమైన పావనమగును ఆర్తరక్షణ నీ నామకీర్తనము విశ్వ సారము శాశ్వతము స్వామి నీ సన్నిధికి చేర్చు సత్యపదము పరమ కరుణాంతరంగ శ్రీ పాండురంగ కృష్ణ రామ గోవింద మాధవాయని ఆర్తితో పిలిస్తే ఆ భక్తవత్సలుడు మన భవబాదలన్నీ హరించును నామముతో ఎంతటి నికృష్ట జీవనమైన పావనమగును భగవన్నామే విశ్వ జీవన సారము భగవన్నామే శాశ్వతం భగవన్నామే స్వామి సన్నిధికి చేర్చు సత్యపదము కావున నిరంతరం హరే రామనామ సంకీర్తనం చేస్తూ రక్షకుని సంపూర్ణ రక్ష పొందుదాం జై గురుదేవ జై శ్రీరామ్ జై శ్రీకృష్ణ ఇక్కడ ప్రతిరోజు శ్రీరామ జపం మరియు శ్రీకృష్ణ జపం ఎంతో భక్తి శ్రద్ధలతో కొనసాగుతుంది హరే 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 రామ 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 అనే ఈ మంత్రాన్ని మేము ఈ మంత్రాన్ని వాట్సాప్లో శివానంద గ్రూప్లో ఆకుల రామయ్య తెలిపిన శతకోటి హరే రామ హరే కృష్ణ అనే మంత్రాన్ని అందరూ చేయాలని లో కళ్యాణం కోసం చేయాలని ఉంది మేము కూడా ఈ నామజపంలో పాల్ పంచుకోవాలి అని శ్రీధర్ శర్మ గారికి ఫోన్ చేసి వారి అనుమతితో ప్రతిరోజు వృథాభక్తిగా దాదాపు పదిహేను నెలల నుంచి చేస్తున్నాం సర్వే జన శిఖినోభవాన్ని Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे म दशरक्षे हमते देते नव नम दशरक्षे हर हरे हरे मुले रुखी Hare, hare krishna hare krishna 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 hare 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 rama hare rama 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 hare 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 krishna hare krishna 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 hare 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 rama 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 hare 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 krishna hare krishna कृष्ण कृष्ण हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 कृष्ण

हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे राम हरे राम राम हरे कृष्ण हरे कृष्ण ज कृष्ण हरे हरे ಕೃಷ್ಣ ಹರೇ ಕೃಷ್ಣ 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 ಹರೇ ರಾಮ ಹರೇ ರಾಮ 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 ಹರೇ ಹರಿ ಹರೆ ಕೃಷ್ಣ ಹರೇ ಕೃಷ್ಣ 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 ಹರೇ ರಾಮ ಹೇ ರಾಮ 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 ಹರೆ ಹರೇ ಹರೇ ಕೃಷ್ಣ ಹರೆ ಕೃಷ್ಣ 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 ಹೇ ಹೇ هارے نام رام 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 thank <síntos> हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 कृष्ण हरे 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 कृष्ण हरे राम हरे राम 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 हरे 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 कृष्ण हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम हरे राम राम हरे हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम राम हरे घरे हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे हरे